హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. నేను రిపోర్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను కిచెన్ కంపోస్ట్ ఇద్దామనే ఉద్దేశంతో మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తున్నా. ఎందుకంటే గార్డెన్ టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెంచుకునే వాళ్ళు నర్సరీ నుంచి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ మొక్కలు రావు అని చాలా కామెంట్స్ చదివాను, అంటే వేరే ఛానల్లోండి. నాకైతే వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు కూడా కామెంట్స్ పెట్టట్లేదు, లైక్ చేయట్లేదు. ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టపడాలో ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా. టెర్రస్ గార్డెన్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదిగోండి, ఆల్రెడీ నేను రిపోర్ట్ చేసినప్పుడు కంపోస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వర్షాలు పడ్డాయి. తర్వాత కొద్ది కొద్దిగా ఆకులు ఎల్లోగా అయిపోయిన తర్వాత వాటిని తీసేసాను అనమాట. ఆకులన్నీ తీసేసి, అంటే ఓవర్ వాటర్ అయినా కూడా వర్షాలు ఎక్కువ పడ్డా కూడా గులాబీ మొక్కకి ప్రాబ్లమే కదా, అందుకని చెప్పేసి తీసేసిన తర్వాత చిగుళ్ళు చూడండి ఎట్లా వచ్చాయో. తర్వాత కొన్ని కలుపు మొక్కలు ఉన్నాయి. ఆ బ్లూది కనిపిస్తుంది కదా మీకు, అది కూడా కిచెన్ కంపోస్ట్ నేను తయారు చేసుకున్న బిన్ అండి అది. కాకపోతే అందులో చేయి పెట్టే సాహసం నేను చేయలేను, ఎందుకంటే ఏమన్నా బల్లులు అట్లా ఉంటాయేమో అని. ఇగోండి చిగుర్లు వచ్చాయి చూడండి, వాటిని చూపిస్తున్నాను. ఇప్పుడు రెండు కుండీల్లో కొద్ది కొద్దిగా వెలితిగా మట్టి ఎందుకు పెట్టానంటే, ఇట్లా మనకి ఎప్పుడైనా వాటర్ పోసుకున్నప్పుడు టెర్రస్ మీద మట్టి పడకుండా, అంటే ఫిల్ చేసేసుకుంటే పూర్తిగా నింపేసుకోకూడదు కదా. మనం అంటుకట్టిన మొక్కల్ని తెచ్చుకుని నాటుకునేటప్పుడు, ఈ హైబ్రిడ్ మొక్కల్ని నాటుకునేటప్పుడు దాని వరకు మనం ఎంతవరకు నాటుకోవాలో ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇగోండి కిచెన్ కంపోస్ట్ ఇక్కడ కూడా తయారు చేసుకున్నాను, ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇందులో మామిడి మొక్కలు, కాకర మొక్కలు, టమాటా మొక్కలు. చూడండి కంపోస్ట్ ఎంత చక్కగా తయారైందో ఒకసారి చూడండి. అదిగోండి కంపోస్ట్ బిన్లో టమాటా కాయలు కూడా వచ్చేసాయి అన్నమాట. మనము ప్రత్యేకంగా కేర్ తీసుకుని వేసుకునే మొక్కలకేమో రావు, కానీ ఈ కిచెన్ కంపోస్ట్లో అంత బలం ఉందన్నమాట. కాయలు ఫుల్గా వచ్చేసాయి టమాటాలు. తర్వాత అదేంటి బొప్పాయి, ఇవన్నీ మామిడి మొక్కలు టెంకలో నుండి మొక్కలు వచ్చాయండి, చాలా ఉన్నాయి. వీటిని ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకదానికైతే వేసేసాను మాటల్లో, ఇంకొక దానికి వేస్తున్నాను. చూడండి కంపోస్ట్ ఎంత చక్కగా తయారైందో. పందికొక్కులు తవ్వుతున్నాయని చెప్పేసి దాన్ని కవర్ పెట్టి కప్పేశాను. అప్పుడు కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను కదా.
ఆ కవర్లో మొత్తం వాటర్ పడితే మళ్ళీ దిగిపోతే అంత వేస్ట్ అయిపోతుంది నీళ్ళు అని చెప్పేసి పెద్ద కవర్ కప్పేశాను. దాని మీద కుండీలు పెట్టేసి ఆ తర్వాత చిన్న కొద్దిగా వెయిట్ అట్లా పెడితే వర్షం నీళ్ళు తడవకుండా ఉంటుందనే ఉద్దేశంతో అనమాట ఇదండి. అందుకని చెప్పేసి కొద్దిగా మ్యాటర్లోకి వెళ్తే కొద్దిగా వెల్తీగా పెట్టుకుంటే మనం ఎప్పుడైనా ఇట్లా కిచెన్ కంపోస్ట్ వేసుకోవడానికి. ఇదిగో చూడండి మల్లెపూలు కూడా వచ్చాయి. ఇగోండి క్రీపర్ రోజు, దీనికి కూడా కొంచెం కంపోస్ట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి చూడండి దానికి కూడా ఎంత పూలు చాలా వచ్చాయి. ఆల్రెడీ అందులో రాలి పడి ఉన్నాయి కొన్ని అయితే. ఇదిగోండి ఎంత వెల్తీ ఉందో, ఆల్రెడీ తడి ఉంది అయినా కూడా కొద్దిగా కంపోస్ట్ ఇద్దామని చెప్పేసి దానికి కూడా కొద్దిగా ఇచ్చేసి ఇదిగోండి ఈ దానిమ్మ తొక్కల్ని ఆ లిక్విడ్ ఇద్దామని చెప్పేసి వాటర్లో వేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకున్నాను. అయితే వన్ is to five రేషియోలో నేను ఒక లీటర్ ఉండొచ్చు. ఆ చిన్న డేక్ష కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఈ లిక్విడ్ని అది ఆ తొక్కలన్నీ తీసి పడేసి అది మళ్ళీ కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు. ఆ డేక్షలో నానబెట్టుకున్నాను. వన్ is to five రేషియోలో వాటర్ మిక్స్ చేసుకొని ఫైవ్ లీటర్స్ can కదా, ఆయిల్ can, అది మీకు ఆల్రెడీ తెలుసు. అందులో వాటర్ మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా ఒక్కొక్క మొక్కకి ఎంత అవసరమో, ఎందుకంటే ఆల్రెడీ ముందు రోజు వాటర్ పోసాం కదా. వర్షాలు తగ్గాయి మాకు, త్రీ ఫోర్ డేస్ నుంచి వర్షాలు అయితే ఏమీ రావట్లేదు. కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ దేనికి అవసరమో వాటికి ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ముద్ద మందారానికి ఇచ్చాను. టమాటాలు చూడండి, ఆ ఫిఫ్టీ రూపీస్ బిన్లో నేను అదే టబ్బు కూరగాయలు ఆకుకూరలు వేసుకునే టబ్బులో ఆ ఒక్క మొక్క కోసం అది అట్లా వదిలేసాను. అందులో ఒక చామంతి మొక్క కూడా ఉంది. ఇదిగో చూడండి ఎర్రమట్టి ఆల్రెడీ ఉంది. ఈ తర్వాత ఇసుక కూడా ఉందన్నమాట. కొన్ని అవసరమైన వాటికి ఇంకా దేనికి అవసరమని చూసుకుంటూ తిరుగుతున్నాను. కొన్ని మొక్కలు వచ్చేసాయి ఇగోండి. మళ్ళీ సిలోన్ బచ్చలి, గ్రీన్ చామంతి, వైజయంతిమాల సీడ్స్ నాటుకున్న కుండీలో కొన్ని చామంతులకి, కొన్ని మినీ మార్నింగ్ గ్లోరీ మొక్కలకి, ఇది అట్లా కొన్ని అడుగున కొన్ని అది దానిమ్మ తొక్కలు మిగిలిపోయాయి అన్నమాట. వాటికి కూడా కొద్దిగా తీసేసి పక్కన వేసేసి ఇదిగోండి ఈ చిన్న కొన్ దాన్నేమో మొక్క అంటారు కదా, ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది మినీ మార్నింగ్ గ్లోరీ, నేల ఉసిరి అండి, నేల ఉసిరి మర్చిపోయాను, నేల ఉసిరి. దాంతో కూడా చాలా లాభాలు ఉన్నాయంటారు హెల్త్ పరంగా, నాకైతే తెలియదు కానీ. అదిగోండి, దీనికి కూడా కొద్దిగా వాటర్ ఇచ్చా. మనం సీడ్స్ కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ మొక్కల్ని తీసేసుకోవచ్చు, అందుకని చెప్పేసి అట్లా ఉంచాను. ఏ ఏ దేంట్లో ఏ కలర్ వస్తుంది. ఇగోండి చిక్కుడు కొన్ని పాదులు పెట్టుకున్నాను అనమాట. ఆలోచించి తీసి పక్కకు నాటుకోవాలి. ఇదిగోండి చేతికి ముళ్ళు గుచ్చుకుందని చెప్పాను కదా, ఆల్రెడీ చేతి మీద గాయం ఉంది చూడండి. అందుకని గులాబీ మొక్కల దగ్గరైనా దేని దగ్గరైనా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుంది. అదిగోండి మరవ మొక్క పెట్టాను, అది పోయింది, మరి అది బ్రతుకుతుందో లేదో కూడా తెలీదు. అదనమాట విషయం. ఇదిగోండి ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ తెలియజేయండి.